నమస్తే, నేను Rishi. Welcome to Point Blank. ఇవాళ పాయింట్ బ్లాంక్లో నాతో తెలంగాణ జనసమితి ఫౌండరు ఎమ్మెల్సీ ఆచార్య కోదండరామ్ ఉన్నారు. కోదండరామ్ గారు నమస్కారం అండి.
నమస్తే.
Thank you point blank సమయం కేటాయించినందుకు. కోదండరామ్ గారు, తెలంగాణ జనసమితి ప్రారంభించింది 2018లో, 6 ఏళ్ళు దాటిపోయింది. ప్రస్తుతం పార్టీ ఎలా నడుస్తోంది, పార్టీ పరిస్థితి ఏమిటి అంటే?
దాదాపు 7 సంవత్సరాల పాటు మేము నిలదొక్కోగలిగినాం కానీ చాలా వాస్తవికంగా అంచనా వేయాలంటే నైతికపరమైన ఒక ఫోర్స్గా మేమున్నాం, ఒక గుర్తింపు ఉంది. సమస్యల పరిష్కారానికి వీళ్ళైతే బాగా చిత్తశుద్ధితో పనిచేయగలరనే ఒక విశ్వాసాన్ని సంపాదించుకోగలిగినాం. కానీ డబ్బులు ఈ రాజకీయాల్లో అది ఒకందుకు ఇంకా దాన్ని ఈ ఉన్న గుర్తింపును ఒక రాజకీయ బలంగా మార్చుకోవటం చాలా కష్టమవుతుంది. కష్టమైనప్పటికీ కూడా ఎందుకు కొనసాగుతున్నామంటే ఇక ఈ ఒక మార్పు రాజకీయాల్లో ఒక మార్పు అవసరం. ఇప్పటి వరకైతే చాలా సమస్యలు ఎజెండా మీద తేగలిగినాం, అది ఒక సంతృప్తి మాకుంది.
ప్రొఫెసర్, తెలంగాణ సమాజంలో ఒక కొద్ది పేర్లు, ఒక 4-5 పేర్లు ఖచ్చితంగా ఎప్పటికీ తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకుంటుంది అంటే అందులో ప్రొఫెసర్ కోదండరామ్ పేరు ఒకటి. అంటే తెలంగాణ ఉద్యమ కమిటీకి, జేఏసీకి చైర్మన్గా ఉండి తెలంగాణ ఆవిర్భావంలో ఎవరు అవునన్నా కాదన్నో కీలక పాత్ర పోషించిన మీరు ఒక చట్టసభల్లోకి ఒక ఎమ్మెల్సీగా అడుగు పెట్టడానికి 2 ప్రభుత్వాలు మారి మూడోసారి ప్రభుత్వం వచ్చాక కోర్టులతో కొట్లాడి మొత్తానికి చట్టసభల్లోకి వెళ్ళారు. ఎలా అనిపించింది అంటే ఇంత కష్టమా మీకు చట్టసభలో అడుగు పెట్టడానికి?
అదే నాకు కూడా అప్పుడప్పుడే అనిపిస్తుంది. మిత్రుడు ఒక ఆయన అన్నాడు నాతోని, ఈ ఈ ప్రయాణం కోసం ఇంత ఘర్షణ పడాల్సి వచ్చింది నీకు అని. అది అంతే, ఇక అది ఆ ఘర్షణ అనివార్యమైంది, ఇంకా కూడా కొనసాగుతుంది, కోసం మిగిలింది ఇంకా. అది నైతిక శక్తికి కూడా ఒక పాత్ర అయితే ఉంది, ఆ పాత్రను మనం మర్చిపోకూడదు.
ఓకే,
ఒక సంకేతం, ఆ శక్తికి ఒక పాత్ర ఉందనటానికి ఇది ఒక సంకేతం అని అనిపిస్తూ ఉంటాయి.
కాదు కోదండరామ్ గారు, తాజాగా మీరు డబ్బుల రాజకీయం గురించి ఆశ్చర్యపోయారు. ఇప్పుడేంటి, గతంలో మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీ చేసినప్పుడే అప్పుడే మిమ్మల్ని ఆ సభలకు అడుగు పెట్టనివ్వకుండా వందల కోట్లు ఖర్చు పెట్టి అడ్డుకున్న పరిస్థితి అప్పుడే మీకు తెలుసు కదా, కొత్తగా ఆశ్చర్యపోవడానికి ఏముంది?
తెలుసు. అంటే వాస్తవానికి అది ఆ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అది ఒక వికృత రూపం తీసుకుంది. నేను దాదాపు ఆ ఎన్నికల్లో మొట్టమొదటిసారి చూసిన, అడ్డుకోవటానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు మామూలువి కాదు. సర్వశక్తులను ఉపయోగించారు. ఆఖరికి డబ్బును కూడా విపరీతంగా అదొక ప్రవాహంలాగానే ఖర్చు పెట్టారు.
అంటే ఫస్ట్ టైం అనుకుంటా ఒక ఎమ్మెల్సీకి 120 125 కోట్లు ఖర్చు పెట్టడం అంటే నేను జర్నలిజంలోకి వచ్చాక కూడా ఫస్ట్ టైం విన్నా.
ఆ వాస్తవం అదే. మా దగ్గర ఏమో డబ్బులు లేవు, మేము ఒక పైసా ఇవ్వలేము, మా పని చూసి ఆదరించాల్సిందే తప్ప మా నుంచి అంతకు మించి ఆశించొద్దని. అక్కడికి కూడా ఆ 70,000 ఓట్లు రావటము మొదటి కౌంట్లో, రెండో కౌంట్లోకి వచ్చేసరికి 1,00,000 దాటినాయి అనుకోండి.
అవును,
అప్పటికి అక్కడున్న పోలీస్ కానిస్టేబుల్ అంతా రోజు మా వెంట ఉండేది. ఉండి సార్ నువ్వు గెలవాలి అని మొదటిసారి ఓట్లు తక్కువగా వస్తున్నప్పుడు చూసి కొంచెం బాధపడి
అందరూ అనుకున్నారు. ఈవెన్ ఆవేళ మన స్టూడియోలో కూడా మాట్లాడుకున్నాం.
బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు అన్నారు, మలినం లేని ఓట్లు వచ్చినాయి సార్, ఎందుకు బాధపడతావు అని వాళ్ళు ఒక మాట చెప్పి అక్కడి నుంచి సాగనంపినారు. మాతో ఉండగలిగేటువంటి వాళ్ళు కూడా మాకు వ్యతిరేకమై నిలబెట్టగలిగినారు కదా అని బాధ అయింది.
That's unfortunate.
ఎవరైతే నిజంగా మాతో ఉంటే ఆ సమయానికి ఒక ప్రత్యామ్నాయం అనేది, ఒక బలమైన శక్తి అనేది ఒకటి మనకు కనబడేది.
అంటే అప్పుడు ఏమనిపించింది ప్రొఫెసర్ గారు? డబ్బు ఎవరినైనా మార్చేస్తుంది, లేకపోతే బలం ఎవరినైనా మార్చేస్తుంది అనిపించిందా?
అట్లా అట్లా అనిపించింది ఒకటి. ఎందుకో బాధ ఎక్కడ అనిపించిందంటే చాలా బాధ అనిపించింది. అంటే మన వాళ్ళు అనుకున్న వాళ్ళం రాజకీయ ప్రాతిపదికన కాకుండా డబ్బుల ప్రాతిపదికనే విడిపోయినాం కదా అని కూడా అనిపించింది.
సో BRS ని ఓడించడానికి కంకణం కట్టుకున్న ప్రొఫెసర్ కోదండరామ్ మొత్తానికి విజయం సాధించారు. Congress పార్టీతో కలిసి సరే మద్దతు ఇచ్చారు. ఆ వేళ సీట్ల గురించి కొంత వ్యవహారం డిస్కషన్ జరిగింది. సీట్లు ఏం లేకుండానే మీరు బేషరతుగా సపోర్ట్ చేశారు. ఈ రోజున Congress పార్టీ ఇంకా మాట్లాడాలంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద సంతృప్తిగానే ఉన్నారా మీరు?
ఎప్పుడు కూడా పూర్తి సంతృప్తి ఎందుకుంటుందండి, ఉండదు కదా. ఎట్లాగూ పనులు ఇంకా బాగుంటే ఇంకా ఇవి జరిగితే బాగుండును, ఇంకా కొంత వేగంగా పోతే బాగుండును అని అనిపిస్తుంది. కానీ అసంతృప్తికి వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత కారణం కాదు. సైద్ధాంతికంగా వ్యతిరేకత ఏం లేదు, పని విధానం పట్ల పెద్ద అసంతృప్తి లేదు. కానీ సమస్య ఎక్కడ వస్తున్నదంటే ఖాళీ ఖజానా ప్రభుత్వానికి అప్పగజెప్పటం ఒక కారణం. రెండోది టీం లాగా ఒక వేగంగా ఇంకా కొంత ఒక లక్ష్యం దిక్కు ప్రజలను నడిపించే విషయంలో ఇంకా కొంత కృషి జరగవలసి ఉంటుందని నేను అనుకుంటున్నా. అవి మినహా నాకు అవి చేయగలిగితే ఇప్పటికీ కూడా ఇంకా కొంత ప్రయాణము ముందుకు వెళ్తుంది. డబ్బులైతే చేతిలో లేని విషయం అది ప్రారంభించారు.
కానీ హామీలు ఇచ్చేటప్పుడు కేసీఆర్ గారు అన్నారు, అలవిగాని హామీలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, కళ్ళబొల్లి మాటలే కదా, చేసేవైతే చెప్పరు, నోటి మాటే కదా, రేపు వచ్చేది లేదు చచ్చేది లేదని. కానీ వచ్చారు. ఇవాళ ఇబ్బంది పడుతున్నారా హామీల అమల్లో?
తప్పకుండా ఈ ఆర్థిక పరిస్థితి అంటే అప్పుడే కొంత జాగ్రత్తగా ప్లాన్ వేసుకొని ఉంటే బాగుండేది.
ఎందుకంటే ఖజానా మీరు అన్నట్టు 7 లక్షల కోట్లు ఎంతో అప్పులు అనుకుంటా కదా సుమారుగా గత ప్రభుత్వాన్ని.
మా మిత్రుడు ఒక ఆయన మొత్తం లెక్కలేసి ఒకసారి పోయి వాళ్ళ మేనిఫెస్టో నాయకు ముఖ్యులు అందరికీ కూడా కలిసి, మీరు ఇప్పటికీ ఇచ్చిన హామీల వల్ల ఏ ఖర్చు ఇది, ఇంకా అదనంగా మీరు హామీలు ఇస్తే ఇది ఇంకా పెరుగుతుంది, ఎట్లా సాధ్యం అనుకుంటున్నారు, మీరు ఆలోచించారా అని. అంటే అప్పటికి వాస్తవానికి వాళ్ళు అంచనా వేసుకోలే, అంచనా వేసుకోకుండా టకటక హామీలు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఒకటి మంచి పరిణామం ఏంటంటే, గతంలో హామీలు ఎన్నికల హామీను ఎవరు పట్టించుకుంటారనుకున్నారు, కానీ పరిస్థితి మారిపోయింది. ప్రజలు ఇప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో తమ డిమాండ్లను జోడించమని చెప్పి వెంటబడుతున్నారు.
కానీ మరి మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేశారు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలియపోయినా మీకు తెలుసు కదా కోదండరామ్ గారు.
దాన్ని అప్పుడు మేము ఇవన్నీ గ్రహించి
ఇప్పుడు మద్దతు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని కూడా మీరు ఎంతో కొంత బాధ్యత తీసుకోవాలి అంటే
తీసుకుంటాం. ఎందుకు తీసుకోమంటే మద్దతు ఇచ్చినప్పుడు కొంత బాధ్యత మా మీద కూడా పడుతుంది కదా. అయితే కొంచెం జాగ్రత్త పడి ఉండవలసింది, కొన్నింటి విషయంలో వీళ్ళు జాగ్రత్త పాటించాల్సింది ఉండేది.
అలా నా రుణమాఫీ మీద కూడా కంఫర్ట్గా లేనట్టున్నారు.
అదే ఎందుకంటే
22,000 కోట్లు ఎంతో చేస్తే ఏ గ్రామంలో అయినా పూర్తిగా అయిందని నిరూపిస్తే రాజీనామా చేస్తానంటూ కేటీఆర్, హరీష్ రావు సవాల్ విసురు.
దానికి అంత సవాల్ అక్కర్లేదు, అవి కావు, అవి ఒకసారికే కావు.
కావు
అవి అంతా పూర్తి చేసినా కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దానికి టెక్నికల్ ఇబ్బందుల వల్ల ఆగిపోయినాయి ఒక 5 నుంచి 7-8% దాకా ఉంటాయి. 2 లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళ విషయంలో గవర్నమెంట్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు.
తీసుకో.
ఈ ఇబ్బంది పడుతున్న దాన్ని ఇప్పుడిప్పుడు ఇక ఓపికగా దాన్ని అధిగమించడానికి ప్రణాళికలు వేసుకుంటున్నారు.
అంటే ఇక్కడ రెండు సమస్యలు నేను అబ్జర్వ్ చేశా ప్రొఫెసర్ గారు, మీరు చెప్పండి. ఒకటి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని తన సీటుని స్థిరపరచుకోవడానికి, ఎందుకంటే Congress పార్టీలో మనకు తెలియంది కాదు, నేను ఎన్నికల ముందు కూడా అడిగా 1 వారియర్ 2 వార్స్ అని, ఇంటర్నల్గా ఒకటి చేయాలి, బయట ఒకటి చేయాలి. ఒకటి ఆ సీటు కాపాడుకోవడం, రెండోది ఇచ్చిన ప్రామిస్లని డెలివర్ చేయడం, అట్లీస్ట్ పోనీ ఆన్ టైం కాకపోయినా కొద్దిగా అటు ఇటుగా. ఈ రెండింటి మధ్యలో ఆయన కొంచెం నలుగుతున్నాడా ముఖ్యమంత్రి గారు ఏమన్నా?
సీటును కాపాడుకోవటం అనేది మునుపటి పరిస్థితులు లేవు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకొని ఒక వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత వాళ్ళ కేంద్ర నాయకత్వం, ఇప్పుడు హైకమాండ్, ఇప్పుడు వాళ్ళు రోజువారీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవటం లేదు.
అదే హైకమాండ్.
కాకపోతే సూచనలు ఇస్తుండొచ్చు, అవన్నీ చేస్తుండొచ్చు, కానీ జోక్యం చేసుకోవటం లేదు. నా దృష్టిలో అది ఒక పెద్ద సమస్య అని నేను అనుకోవటం లేదు.
ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్నారు, నా కుర్చీతో పాటు మీ కుర్చీలు వేసాను కూర్చోండిరా నాయన పని చేద్దామంటే నా కుర్చీలో వచ్చి నా మీద కూర్చుంటానంటే ఎట్లా అని ఆయనే అన్నాడు, ఎవరో అన్నది కాదు.
ఉంటాయి, ఉండకుండా ఉంటాయి, అంటే రాజకీయం అన్నాక అట్లాంటివన్నీ ఉంటాయి.
పై Congress పార్టీలో పెద్ద అసహజం కూడా కాదు అది.
కానీ అది అసహజం కాదు. అయినప్పటికీ కూడా అంటే కేసీఆర్ అంత బలంగా ఉండి కూడా ఆయన పోతాడేమో, కేటీఆర్ వస్తాడేమో, మరి కేటీఆర్ వస్తే హరీష్ రావు గారు ఏం చేస్తారు, ఈ చర్చ అంతా నడిచింది.
అవును అవునవును. ఇంకోటి సార్, తెలంగాణ ఉద్యమానికి అసలు ప్రధానమైన కీలకమైన అంశాలు ఏంటి? నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ రెండు నెరవేరలేదనేది ప్రధానంగా BRS ప్రభుత్వం రెండు విడతల్లోనూ మీలాంటి మేధావులు, ప్రొఫెసర్లు చేసిన మీరు అసలు ప్రధానంగా డిఫర్ అయిన ఒక ప్రధాన అంశం. అలాగే ఈ అణిచివేతలు, కనీసం నోరెత్తడానికి గొంతెత్తడానికి లేదని. సో ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ రెండు విషయాల్లో, ఈ మూడు విషయాల్లో వచ్చిన మార్పులు ఏమిటి? ఇంకా మనం కృష్ణా జలాల విషయంలో ఆంధ్రప్రదేశ్కి దీనికి తగులాట ఇంకా ఉంది. జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా 50,000 ఎంతో ఉద్యోగాలు ఇచ్చామంటున్నా కూడా ప్రతిపక్షాల లెక్కలు తప్పులు ఉన్నాయంటున్నారు. సో నీళ్లు, నిధుల గురించి మళ్ళీ ఇంకో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 30 సార్లు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళుతున్నారు, ప్రధానమంత్రుల్ని మంత్రుల్ని కలుస్తున్నారు, కానీ అక్కడి నుంచి ఏమీ పెద్ద రాలట్ల. సో ఈ మూడు కూడా పెద్ద మార్పు ఏమైనా వచ్చింది అనుకుంటున్నారా మీరు మూడు విషయం?
చాలా మార్పు వచ్చిందండి, రాకుండా ఏం లేదు. ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో మాత్రం బాగానే నిర్వహించగలుగుతున్నారు, జాగ్రత్తలు బాగానే తీసుకుంటున్నారు. కాబట్టి నేను అనుకోవటము ఇప్పటికీ ఇది సంతృప్తికరంగానే ఉంది. తర్వాత చాలా కీలకమైన మార్పులు జరిగినాయి. ఇరిగేషన్ విషయంలో BRS పాలన 10 ఏళ్ల పాలనలో వాళ్ళు తొందరపాటున రీఇంజనీరింగ్ కార్యక్రమాలు, తొందరపాటు అంటానికి కూడా లేదు, కొన్ని సందర్భాల్లో కేవలం కాంట్రాక్టర్లకు మేలు చేసే అంచనాతో వాళ్ళు చేసిన ప్రణాళికలన్నీ కూడా చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవానికి వరద నది నుంచి కిందికి పోతుంటే మళ్ళీ ఎత్తి పైన తిప్పి వరదలోనే పోయటం అనేదే మూర్ఖపు ఆలోచన. అట్లాంటి ఆలోచనతో ప్రాజెక్ట్
ఇవాళ అది పూర్తిగా నిర్వీర్యం అయిపోయినట్టేనా ప్రొఫెసర్ గారు?
పూర్తిగా బలహీనమైపోయింది. దాన్ని గేట్లు నీటిలో పోసినట్టే.
అంటే 1 లక్ష కోట్లు నీటిలో పోసినట్టేనా?
మీరు చాలా అన్యాయం.
ఎంత అన్యాయం కోదండరామ్ గారు, 1,00,000 కోట్లు అంటే.
ఇవాళ ఎక్కడ నీళ్ళు కనబడ్డా, ఇది ప్రాజెక్టు ఉంది కాబట్టి, ఆ ప్రాజెక్టు ఉంది కాబట్టి ఇక్కడ ఈ నీళ్లు కనబడుతున్నాయని చెప్తున్నారు ఇప్పుడు BRS వాళ్ళు. వాస్తవానికి నీళ్ళు అక్కడి నుంచి రావటం లేదు.
ఇప్పుడు వాళ్ళేమో BRS వాళ్ళు తాజాగా ఎస్ఎల్బీసీది మీకు తెలుసు, ఆ టన్నెల్ వివాదం, అది అసలు ముందే అది కరెక్ట్ కాదని చెప్పాము, చూసారా ఇంత జరిగింది అని చెప్పి ఇప్పుడు వాళ్ళు దీని మీద పడ్డారు.
సరే, ఏదో భూభౌతిక పరిస్థితుల వల్ల టనల్ కూలిపోయినప్పటికీ కూడా కొంత భాగం కూలిపోలేదు, కొంత భాగం పైకప్పు మీద పడింది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ముందు ఉన్న పడిపోయినటువంటి దాన్ని బయటికి తెచ్చి అందులో ఉన్న మనుషులను రక్షించి,
సార్, కాళేశ్వరం విషయంలో ఏదైతే పగుళ్ళు ఏర్పడ్డాయో ఎస్ఎల్బీసీ భూభౌతిక కారణాలు అయితే మరి దానికి కూడా అదే ఎందుకు కారణం కాదు?
అంటే దానికి జరిగిన ఒక లోపం ఏంది అంటే డిజైన్లో లోపాలు ఉన్నాయి, నిర్మాణంలో వీళ్ళు సరి అయిన తొందరపాటు ఉంది, సరిగ్గా పరిశీలన చేయకుండా దాన్ని నిర్మాణం చేయటం మొదలుపెట్టినారు. వాడిన మెటీరియల్ కూడా సరిగ్గా లేదు అనే మాట, ప్రమాణాలకు తగ్గట్టుగా మీరు వాడలేదు అనే మాట కూడా వస్తున్నది.
సో అతవాత చూస్తే ఏంటంటే ఎవరికి రావాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి వచ్చాయి, వాళ్ళు ఖుష్, కానీ ప్రజలకి రైతులకి ఉపయోగం లేదు.
వచ్చినాయి కానీ డ్యామ్ మాత్రం కాలేదు, లేదు
It's a very unfortunate thing. బహుశా ఎక్కడా జరుగుండదు. కాదు, ఒకటి ప్రొఫెసర్ గారు, ఇవన్నీ మీరు ప్రతిసారి ప్రతి సందర్భంలో చెప్పే ప్రయత్నం చేశారు కేసీఆర్ గారికి. ఆయన మిమ్మల్ని కలిసినా కలవకపోయినా, టైం ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, మీ ఇద్దరికి ఎందుకు చెడింది అనేది మొత్తం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. మీ వైపు నుంచి వచ్చిన సమస్య కాదు. మీరు ఏదన్నా ప్రశ్నించడమో లేకపోతే ఇంకోటో బహుశా ఆయనకు నచ్చలేదు. అంటే ఒకసారి మీరు ముద్దొచ్చారు స్టేజ్ మీద, అందరి ముందు మిమ్మల్ని బంగారమో బంగారు కొండో కోదండరామ్ అన్నారు.
అన్నాడు.
అలాంటి మిమ్మల్ని కలవడానికే ఆయన ఇష్టపడలేదు. సో నష్టపోయారు. అంటే ఎంతో కొంత బహుశా మీ మాట ఎక్కడో అక్కడ వినుంటే వేరేలా ఉండేది పరిస్థితి.
వచ్చిన సూచనలను గౌరవించి ఉంటే వ్యక్తిగతంగా మీ ప్రయోజనాలు, మీ అనుంగుల ప్రయోజనాలు కొంచెం పూర్తిగా నెరవేరేవి కావేమో కానీ ప్రజలకు లాభం జరిగేది.
నాకు గుర్తు, మీరు ఒకసారి కంప్లీట్ ఫ్యూడలిస్ట్ వ్యవస్థలాగా నడుస్తుందన్నారు మీరు నాతో ఇంటర్వ్యూలోనే.
అన్నాను, నేను అన్నాను. అట్లా జాగ్రత్తలు పాటించకపోవటం చేత వాళ్ళు బాగా నష్టపోయినరు. ఇప్పుడు ఇక ఆ నష్టానికి తగిన ఫలితం కూడా అనుభవిస్తున్నారు. ఇప్పటికి కూడా ప్రజలను విమర్శించటం కంటే వాళ్ళే తప్పు చేసినారు.
ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు ప్రొఫెసర్ గారు. 14 నెలలు అయిపోయింది కానీ ఇంకా ప్రజలే తప్పు చేశారు, రేవంత్ రెడ్డికి Congress పార్టీకి అధికారం ఇవ్వడం అన్న ఆస్పెక్ట్లోనే BRS అగ్రనేతలు మాట్లాడుతున్నారు.
అవును, వాస్తవం
అంటే అసలు మమ్మల్ని ఓడించడం ఏంటంటే, ఎన్నికల ముందు మీకు గుర్తుండే ఉంటుంది కదా కేసీఆర్ గారు చేసిన కామెంట్స్, నాకేముంది మీరు ఓడిస్తే నేను వెళ్ళి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటానన్నారు.
అన్నాడు.
అదే జరుగుతోంది.
ఇప్పుడు అదే జరిగింది. కానీ ప్రజలను దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసే బదులు ఎందుకు జరిగింది ఈ పరిణామాలు, ఇట్లా ఎందుకు జరిగినాయి అనేది ఆత్మపరిశీలన చేసుకొని ఉంటే ఆయనకు లాభమవుతుంది. ఆయన తన పద్ధతులను సరి చేసుకోగలిగితే తెలంగాణకు లాభమవుతుంది. తెలంగాణ ఎప్పుడు కూడా ఇంకో నాయకుడు మంచోడు ఉంటే తెలంగాణకే మంచిది కదా.
అంతే కదా, తెలంగాణ సమాజం ఏం కోరుకుందో అది డెలివరీ చేయగలగాలి కదా ఎండ్ ఆఫ్ the day.
అట్లా అది
లేకపోతే అసలు ఉద్యమం ఎందుకు, ప్రత్యేకమైన రాష్ట్రం ఆవిర్భావం ఎందుకు, అర్థం లేనిది అయిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు Congress పార్టీ వచ్చిన తర్వాత ప్రధానమైన విమర్శ ఏంటంటే ప్రొఫెసర్ గారు, BRS ఆవేళ Congress లో గెలిచిన వాళ్ళని తీసేసుకుంది, తెలుగుదేశం గెలిచిన వాళ్ళని తీసేసుకుంది. మరి వాళ్ళ డిఫెక్షన్ అది కూడా జరుగుతోంది Congress పార్టీలో. ఆ 10 మంది డిఫెక్షన్ ఎట్లా సమర్థిస్తారు మీలాంటి వాళ్ళు దాన్ని?
అట్లాంటి వాటిని ఎవలము సమర్థించం, కానీ అది వేరే మాట, సమర్థించడానికి అవకాశం కూడా లేదు. కానీ జరుగుతున్నది ఏంటంటే,
చెప్పారా మీరు ఇది తప్పు అని ముఖ్యమంత్రి చెప్పారా, ఇది కరెక్ట్ కాదు వద్దని చెప్పారా?
నేను అంటే ఈ విషయంపై ఎప్పుడు కూడా మాట్లాడటానికి అవకాశం రాలేదు. జరిగిపోయినాక ఇంకా కామెంట్ చేయటం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. కానీ చాలా ఒకటి ఏం జరుగుతున్నది అని అంటే, పదే పదే BRS వాళ్ళు ఇక ఈ గవర్నమెంట్ నిలవదు, మేము కూలగొడుతున్నాం, ఇది పడిపోతున్నది, మళ్ళా మేమే అధికారంలోకి వస్తున్నాం, రేపో మాపో అని ప్రచారం చేయటం
ఉప ఎన్నికలు వస్తాయనేమో స్ట్రాంగ్గా BRS అంటోంది, మీరేమన్నా వస్తాయనుకుంటున్నారు ఉప ఎన్నికలు?
అదంత సులభం ఏం కాదంటే అది చాలా టైం పడుతుంది. వాళ్ళు కూడా నడిపినరు కదా, 5 ఏళ్ళు నడిచింది కేసు.
ఈ కేసు అంత తొందరగా తేలుతుందని నేనేమనుకోవటం లేదు.
ప్రొఫెసర్గా మీరు ఉద్యమకారుడిగా, పౌర హక్కుల నేతగా ఇవన్నీ చూస్తూ రాజకీయాల్లో ఫస్ట్ టైం కదా చట్టసభల్లో మీరు ఎమ్మెల్సీగా.
వాస్తవం.
So you are into that. ఇన్నాళ్ళు బయట నుంచి అబ్జర్వ్ చేస్తూ వచ్చారు, కామెంట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు అందులోనే మీరు ఆ తానులో ఉన్నారని నేను చెప్పను, కానీ భాగం అవ్వలేదు, మీరు అవ్వరు నాకు తెలిసి. కానీ ఎట్లా ఉంది చూస్తూ ఉంటే దగ్గరగా?
అంటే నేను ఎంచుకున్న పద్ధతి వల్ల నాకు పెద్ద అసంతృప్తి అనేది ఏం కలగట్లేదు. నేను ఎంచుకున్న పద్ధతి
ఎందుకంటే మీ కాన్ఫిడెన్స్ ఏంటంటే మీరు ఎప్పటికీ కరప్ట్ గారు పొలిటికల్ కానీ.
అదొకటి ఉంది. మనం ఏది కరెక్ట్ అని నమ్మినామో ఆ విలువల ప్రకారమే మనం నడుచుకోవాలి తప్ప దానికి భిన్నంగా పోవటానికి వీల్లేదు. ఇది ఒకటి ఖచ్చితంగా పెట్టుకున్న నియమం. బయట ఉండి చేయటం కంటే ఇక్కడ ఉండి లేవనెత్తటం వల్ల ఈ ప్రయోజనం కలిగింది అని గనక మనకు ఒక నిర్ధారణకు రాగలిగితే అప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడతాం. ఇంకా అదే పద్ధతిని ఎంచుకున్నాం.
తర్వాత ఈ బీసీ కులగణన వ్యవహారం ప్రొఫెసర్ గారు ఏంటి ఎంత గందరగోళం, ఇంత రాద్ధాంతం, లెక్కలు తప్పు అంటారు ఒకళ్ళు BRS, మేము అప్పుడు చేస్తే ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది, అసలు సరిగ్గా 30% చేశారు, 70% చేయలేదని. బీజేపీ అయితే ఏకంగా ముస్లిం యాంగిల్ తీసుకొచ్చి మీరు ముస్లిం బీసీలు ఎట్లా చేరుస్తారు, ఇది వెళ్ళినా కూడా మేము రేపు దీన్ని చట్టం కానివ్వము అని. ఏంటి ఇదంత రాద్ధాంతం ఈ బీసీ కులగణన మీద? దీన్నేమో రాహుల్ గాంధీ చాలా గొప్పగా పార్లమెంట్లో చెప్పుకున్నారు.
బీసీ కులగణన చేయవలసిన అవసరం ఉంది. అంటే ఏదైనా ఏ కులము వాళ్ళ ఆర్థిక హోదా అయింది, సామాజిక ప్రతిపత్తి అయింది, వాళ్ళకి ఎన్ని సౌకర్యాలు దొరికినాయి, ఇంకా దొరకవలసింది ఏంటిది అనే ఒక నిర్ధారణకు రావాలి అంటే అధ్యయనం చేయటం తప్ప ఇంకొక మార్గం లేదు. ఒక సెన్సస్ డిపార్ట్మెంట్కు ఉన్న అనుభవం గవర్నమెంట్ శాఖలకు ఉండదు.
Right, they trained in that way కదా.
sensus డిపార్ట్మెంట్కి ఏమో జనాభా లెక్కలు అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఆ బాధ్యత జనాభా లెక్కల గణన సెన్సస్ డిపార్ట్మెంటే కనుక తీసుకొని ఉంటే చాలా బాగుంటాయి. వాళ్ళు దానికి నిరాకరిస్తున్నారు, మేము ఈ పని చేయమంటున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వమే తీసుకున్నప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ దీనివల్ల కలిగిన రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలి అని అడుగుతున్నది. ఆ 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించటానికి కావలసిన జనాభా అయితే ఉంది. నీ లెక్కల ద్వారా అది నిర్ధారించుకోగలుగుతున్నావు. ఇంకా కొన్ని మిగిలిపోయినవి జోడించుకుంటే ప్రపోర్షనేట్గా
సో వాళ్ళు చేసేది కేవలం మరి పొలిటికల్ విమర్శగానే చూడాలా?
నా దృష్టిలోనైతే ఆ విమర్శల వల్ల వచ్చే ప్రయోజనం ఏం లేదు. ఏమవుతుందండి, దీన్ని పక్కన పెడతాం, ఏమైతుంది, మళ్ళీ జరుగుతాయా? జరగవు. రెండవది చాలా మోసం వస్తుంది.
అసలుకే మోసం వస్తుంది.
రెండవది చాలా కీలకమైందంటే బీసీల అభ్యున్నతి కోసం ఏం జరగాలి అనేది అంచనాకు రావటానికి ఈ లెక్కలు ఉపయోగపడతాయి కదా.
ఇప్పుడు బీసీ జాతీయ నేత ఆర్ కృష్ణయ్య కూడా ఒప్పుకోవట్లేదు ఈ లెక్కల్ని, ఆ ముస్లింలు కలపడాన్ని కూడా ఒప్పుకోవట్లేదు.
క్రిస్టియన్స్ లెక్కలు మీరు లెక్కలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేననేది బీసీల సామాజిక ఆర్థిక పరిస్థితికి ఇది దర్పణం బట్టి అద్దం బట్టి చూపుతున్నది.
ముస్లిం యాంగిల్ని ఎట్లా చూస్తారు మీరు?
ముస్లిం యాంగిల్ నేను అనుకోవటము గుజరాత్లో బీజేపీ చేయలేదా? వాళ్ళు కూడా ఆడ 17, 18 కులాలను, వర్గాలను, ముస్లింల్లోని వర్గాలను బీసీలో చేర్చిండ్రు కదా.
ఎవరు చెప్పరే మరి ఈ మాట Congress వాళ్ళు?
ఆయన మోడీ గారు మాట్లాడిన మాటలే ఈ మధ్యన Congress వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఆ వీడియోను సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం ఏమంటుందంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడి ఉంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి అంటున్నారు. నా రాజ్యాంగంలో అవసరమైన సవరణ
సో కమిట్మెంట్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బీసీ కులగణన వ్యవహారంలో ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ని క్వశ్చన్ చేయక్కర్లా.
జరిగిన ప్రయత్నం మంచిది, కానీ
ఈ ఎపిసోడ్లో ప్రధాని మోదీ కులం ఏమిటి అనే ఒక చర్చ అంటే రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. వాళ్ళు సబ్జెక్టు కరెక్షన్ అది 94 కన్నా ముందే జరిగింది అనేది కూడా ప్రూఫ్స్తో చెప్తుంటే మరి రేవంత్ రెడ్డి పొరపాటు పడ్డారా, ఎట్లా చూడాలి? వాళ్ళేమో రాహుల్ గాంధీ ఏ కులం వరకు వచ్చారు. అంటే I don't know where we are going finally professor గారు.
వ్యక్తికి ఉండే కులాన్ని బట్టి వాళ్ళ రాజకీయ దృక్పథాలు నిర్ణయం అవుతాయనుకుంటే పొరపాటు. తనకున్న కులం ఏదైనప్పటికీ బీసీ కులగణనకు మోడీ గారు అయితే సిద్ధంగా లేరు. కాబట్టి నేను అనుకోవటం దాన్ని పూర్తిగా కులంతో ముడిపెట్టి చూస్తే కుదరదు. రాజకీయ దృక్పథం అనేదే ప్రధానమవుతుంది. రాహుల్ గాంధీ గారిది ఏం కులము అనే చర్చ కంటే ఆయన బీసీలకు ఉపయోగపడే ప్రతిపాదన చేశారు. మరి విపి సింగ్ గారిది ఏం కులం? బీసీలకు ఉపయోగపడే విధంగా మండల్ కమిషన్ నివేదికను ఆమోదించారు. ఆ నివేదికను అమలు చేయటానికి ఎన్ని రకాల ఎదురు దెబ్బలు పడ్డా కానీ ఆయన అమలు చేయటానికి పూనుకున్నారు.
రైట్. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల వ్యవహారంలో ప్రొఫెసర్ గారు ఏం BRS కంప్లీట్గా out of the box, Congress party కూడా కేవలం ఒక చోట మాత్రమే స్ట్రైట్గా పోటీలో ఉంది. ఎందుకని ప్రధానంగా BRS Congress పోటీ నుంచి విరమించుకోవడానికి కారణాన్ని బీజేపీ వాళ్ళు ఎక్కడ గెలుస్తారు, వాళ్ళకి మంచి పేరు ఎక్కడుంది అని వాళ్ళు మూడు చోట్ల పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఏంటి వాస్తవం ఇందులో?
వాస్తవానికి టీచర్స్ ఎన్నికల్లో ఎప్పుడు కూడా పార్టీలు ప్రత్యక్షంగా నాకు తెలిసి పోటీ చేయలేదు. ఒక్కసారి అనుకుంటా BRS వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. అది టీచర్ల ఎన్నికగా జరుగుతుంది. రాజకీయ జోక్యం, మితిమీరిన రాజకీయ జోక్యం అనేది ఉండదు. కానీ బీజేపీ వాళ్ళు అక్కడ మనం గెలవాలి, మనం పట్టు సాధించటానికి, రాజకీయంగా ఎదగటానికి ఉపయోగపడతాయి అనే ఆలోచనతో ఆ ఎన్నికల్లో దిగుతున్నారు. అక్కడనేమో వాళ్లకు టీచర్స్లో వాళ్లకు ఒక సంఘం అనేది కానీ ఒక కార్యాచరణ కానీ పెద్దగా లేదు.
లేదు,
లేకపోయేసరికి ఏం చేస్తున్నారంటే డబ్బుల బలంతో గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత తర్వాత ఏమైంది, BRS వాళ్ళు దాంట్లో పోటీ పెట్టటం, BRS తర్వాత బీజేపీ పోటీ పెట్టటం, ఇవాళ మరి Congress పార్టీ కూడా తమ అభ్యర్థిని వాళ్ళు కూడా పోటీలోకి తీసుకొస్తున్నారు. రెండవది ఏం జరిగిందంటే ఎట్లయినా ఈ ఎన్నికల్లో గెలవాలి అనే తాపత్రయం వచ్చింది. ఇక పార్టీలు వచ్చినాక డబ్బుల ఖర్చు పెరిగింది.
అంతే. అవును, డబ్బులు అంటే ప్రొఫెసర్ గారు ఒకటి అంటే తెలంగాణ జనసమితి ఒక్కతే బహుశా, లేదా కమ్యూనిస్టులు కొంత డబ్బులు లేకుండా రాజకీయాలు చేస్తున్నారేమో కానీ Congress, బీజేపీ, ఆ మాటకొస్తే BRS, ఆ మాటకొస్తే దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ అయినా డబ్బు లేకుండా ఓట్లు కొనకుండా రాజకీయం చేయట్లేదు.
డబ్బుల ఖర్చు
ఇది ఓపెన్గా మనం నిష్ఠూరమైన సత్యం, ఇది తప్పదు. కానీ మరి Congress పార్టీకి మీరు దగ్గరగా ఉండడానికి, మద్దతు ఇవ్వడానికి అది అడ్డు రాలేదా మీకు ఎప్పుడును?
అడ్డంటే సాధారణంగా ఇప్పుడు ఉన్న స్థూలంగా ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మొదటిది చాలా కీలకమైందంటే ఏ రకమైన ధోరణిలో ధోనికి మనం మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు BRS పాలనలోనైతే మమ్మల్ని కనీసం నోరు తెరిచి మాట్లాడనివ్వలేదు, పూర్తిగా విపరీతమైన
మీరు తలుపులు బద్దలు కొడితే ఇంటికి వచ్చి.
అది పరిస్థితి. మరి మాకు కొంచెం ఊపిరి పీల్చుకునే వాతావరణమైనా కావాలి కదా. లౌకికవాదము ఈ సూత్రాలకు కూడా కొంత ప్రాణం పోయటం కూడా చాలా కీలకమైపోయింది.
ప్రజాస్వామ్యం కరెక్ట్గా ఉందా లేకపోతే పోలీస్ స్వామ్యం కొంత నడుస్తుందా? ప్రొఫెసర్ హరగోపాల్ గారిని ఆపడం నాకు నచ్చలేదు ఒకటి ఇన్సిడెంట్.
నచ్చలేదు.
రెండోది లగచర్ల ఇష్యూలో సరే కొంత లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతున్నప్పుడు పోలీసులు కంట్రోల్ చెయ్యాలి. ఈ రెండు ఇష్యూస్ మీద కొంత చెడ్డ పేరు అయితే వచ్చింది Congress ప్రభుత్వానికి, ఒప్పుకుంటారు?
స్థూలంగా బాగానే ఉందండి, ప్రశాంతంగా ఓవరాల్గా ఉన్నాయి, ఎబరేషన్స్ ఉంటాయి కానీ ఓవరాల్గానైతే ప్రశాంతంగా ఉంది.
ఓవరాల్గా
వెంటబడతలేరు, ఫోన్ ట్యాపింగ్ లేదు, నిఘా లేదు. కాబట్టి ఇవన్నీ చాలా రకాలుగా ఒక ప్రశాంత వాతావరణం.
ఫోన్ ట్యాపింగ్లు అయితే లేవులండి,
చాలా ఏళ్ల తర్వాత మేము వ్యక్తిగత జీవితంలో నన్ను అడిగితే నేను ఆ ప్రశాంత వాతావరణం చూస్తున్నా, బ్రీతింగ్ స్పేస్ దొరికింది.
కాస్త బ్రీతింగ్ స్పేస్ ఉందా? కాదు, కానీ పొలిటికల్గా ఈ అపవాదులు అంటే వాళ్ళ గురించి మీ పార్టీకి సంబంధం లేదండి. బీజేపీ BRS ఈక్వేషన్ అనేది రేవంత్ రెడ్డి బాగా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు ఎన్నికల ముందు నుంచి, ఇప్పుడు ప్రతి సందర్భంలోనూ కూడా. అంటే ఆ చీకటి ఒప్పందాలని చూసావా, ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు రోజే సరిగ్గా మోడీ దగ్గరికి వెళ్ళి ఇద్దరు కెమిస్ట్రీ భలే ఉంది, వాళ్ళిద్దరు ఒకటైపోయారనేమో BRS అంటుంది. ఎవరెవరు ఈ ఈక్వేషన్స్ అసలు తేల్తాయా ప్రొఫెసర్ గారు? ఎక్కడో ఎంతో కొంత అవకాశం BRS బీజేపీ ఏదో దగ్గర అయ్యే ప్రయత్నం చేసింది, కొంత అండర్స్టాండింగ్ అనేది అప్పుడు మనం విన్నాం, అది వర్కౌట్ కాలేదు. కానీ Congress బీజేపీ అసలు ఒకటే అవకాశం ఎలా చూసినా ఉండదుగా.
అది దుస్సాధ్యం అండి, అయ్యే పని కాదు అది. ఉత్తర దక్షిణ ధృవాలు,
మరి BRS ఎందుకు దాన్ని ఉపయోగం ఉంటుందా దానివల్ల BRS ఏమన్నా?
దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమంటే ఏం లేదు. కేవలం ఏంటంటే తాను ఆ విమర్శను ఎదుర్కొంటున్నది కాబట్టి కౌంటర్ ఆర్గ్యుమెంట్ కోసం చెప్తున్నారు, కానీ అది నిలిచేది కాదు, అది వాస్తవం కూడా కాదు.
కౌంటర్ ఆర్గ్యుమెంట్ అంతేనా?
రెండవది చాలా కీలకమైందంటే బీజేపీ వాళ్లకు రాష్ట్రంలో ఎదగాలనుకుంటే వాళ్ళటు BRSను కానీ ఇటు Congress ను కానీ సహించే పరిస్థితి లేదు. తప్పనిసరిగా రెండింటిని ఎక్కడో ఒక దగ్గర మింగాల్సిందే. ఆ రకంగా వాళ్ళ తాకిడి బీజేపీ BRS మీద కూడా ఉంది.
పైగా వాళ్ళు దేశవ్యాప్తంగా వాళ్ళ ఈక్వేషన్ చూస్తే Congress ఉన్న చోట వాళ్ళ గెలుపు సునాయాసం అవుతోంది రదర్ దాన్ రీజనల్ పార్టీ.
అప్పుడు వాళ్ళ ఆ BRSను మీద ఉండే ఘర్షణ కూడా BRS తో ఉంటుంది. కానీ జరుగుతున్నది ఏంటంటే BRS కి తక్షణం బీజేపీతో కొంత దగ్గరగా ఉండగలిగితే రాష్ట్రంలో ఏమైనా కేసులు అవి పెడితే తమను తాము కాపాడుకోగలుగుతామనే ఆలోచన ఉంటుంది. తర్వాత అధికారంలో ఉన్నన్ని రోజులు 2 సార్లు టర్ములు కూడా వాళ్ళు బీజేపీ అన్ని విధానాలకు పార్లమెంట్లో మద్దతు తెలియజేశారు. ఇవాళ ఒక అవసరం కూడా ఉంది. ఈ అవసరాల రీత్యా వాళ్ళ దగ్గరికి తొంగి చూస్తున్నారేమో, పోయి అనవసరంగా కేటీ రామారావు గారు వెళ్ళి మంత్రులందరినీ కలిసి రావటం ఈ అనుమానాలకు ఒక ఆస్కారం అయితే కలిగిస్తూ ఉన్నది.
రైట్. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అయిపోతుంది, ఇంకా క్యాబినెట్ విస్తరణ జరగలేదు. దానికోసం ఢిల్లీ వెళుతున్నారు, వస్తున్నారు. దాని గురించి మీకు ఏమన్నా క్లారిటీ ఉందా? Point number 1. Point number 2, మీలాంటి well learned person, well knowledgeable person Telangana క్యాబినెట్లో ఉండాలని నాలాంటి జర్నలిస్టుల కోరిక. అది విద్యాశాఖ మంత్రి ఇంకోటా ఇంకోటా. సో అట్లా ఏమన్నా మీ తాలూకా అనుభవాన్ని వాడుకునే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉందా? మీకున్న సమాచారం చెప్పండి.
అది నాకు తెలియదు, నేను అడగలేదు కూడా. ఎప్పుడు పోయి నాకేమన్నా ఇస్తున్నారా అని నేను ఎట్లా అడుగుతాను, నేను అడగలేదు.
మీరు అడగరు, బట్ నేను అంటున్నా, నా ఒపీనియన్ చెప్పు.
ఎమ్మెల్సీ విషయం కూడా రేవంత్ రెడ్డి గారే ప్రకటన చేసిన దాకా నాకు కూడా ఐడియా లేకుండా.
He offered it. అవును,
డిలే చేయకూడదండి ఒక క్యాబినెట్ను ఏర్పాటు.
14 నెలలు అనేది చాలా ఎక్కువ సమయం.
రెండు కారణాల చేత. ఒకటి ఏంటంటే కొంతమందిని అయినా పార్టీలో అకామిడేట్ చేసుకోవచ్చు కొంత. రెండవది ఏంటంటే కొంత అధికారం పంచుకోవటానికి మనుషులు పెరుగుతున్న కొద్దీ కొంత సామర్థ్యం, పాలనా సామర్థ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి అవసరం దాన్ని.
సరే, మీకు ఒకవేళ అవకాశం వస్తే మీరేం డినై చేయరు కదా? అంటే ఏ రూపంలో అవకాశం వచ్చినా కూడా
ఊహాజనితమైన వాటి మీద మాట్లాడుకుంటే అది వస్తే అవన్నీ ఆ చర్చ నా దృష్టిలో ఇప్పుడు అనవసరం.
వస్తే అంతే, హైపోథెటికల్లీ వస్తే. Right. Telangana Janasamithi, it's straight question Kodandaram garu. Telangana Janasamithi Congress పార్టీలో విలీనం అయిపోతుందా? ఎందుకు ఈ చర్చ వస్తుంది?
ఎప్పుడు మేము ఆ ప్రతిపాదన మా నుంచి లేదు, మేము విలీనం కాము, మేము బయట నుంచి మీకు చేయవలసిన మద్దతును ఇవ్వవలసిన మద్దతును ఇస్తాము అనే చెప్పినాం. వాళ్ళు కూడా దానికి సూత్రరీత్యా అంగీకరించారు. ఇప్పటికీ మా దగ్గర కూడా అట్లాంటి చర్చ ఏం లేదండి.
భవిష్యత్తులో అలాంటి ఆలోచన కూడా రాకపోవచ్చా?
ఇప్పట్లో అయితే అట్లాంటి ఆలోచన కూడా లేదు. నాకే కాదు, పార్టీలో కూడా అంతర్గతంగా ఇట్లాంటి ఆలోచన కూడా లేదు.
Thank you very much Kodandaram garu, point blank సమయం కేటాయించినందుకు. ఇది ఎమ్మెల్సీ ఆచార్య కోదండరామ్తో point blank. Stay tuned to Prime 9.